Hi friends, welcome to Nagaraju G N channel. November ఇరవై ఆరో తారీఖు బుధవారం ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడండి, ఈ వారం ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో. ఈ వారం మళ్ళీ ఏ విధంగా అయితే ధరలు అయితే రైతులు చెప్తారో కనుక్కుందాము, రైతులు వ్యాపారస్తులు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి మీ ఇలాంటి వీడియోలు మీకు కంటిన్యూగా రావాలనుకుంటే తప్పనిసరి లైక్ చేసి షేర్ చేయండి. కంటిన్యూగా అయితే మీకు వీడియోలు అయితే రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో. ఈ వారం మళ్ళీ మార్కెట్లో ధరలకు అయితే కనుక్కుందాము, ఏ ఏ ఏ ఏం ధరలు అయితే నడుస్తాయి అనేది. ఈ కార్డు చూడండి, ఫస్ట్ కార్డు ఏం చెప్తారో ధరలు కనుక్కుందాము. ఏం చెప్పినాపా?
ఒకటి నలభై చెప్పాను.
ఒకటి ఒకటి నలభై ఒకటి నలభై ఐదు.
నలభై ఐదు.
పళ్ళు కడపళ్ళు.
కడపలో.
పనికి ఎట్లా వస్తావు?
రెండు పక్క వస్తుంది.
రెండు పక్కల.